cm jagan కలిసి రిపబ్లిక్ డేలో పాల్గొన్నారట జూనియర్ ఎన్టీఆర్. 75వ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఎంతో చక్కగా ప్రారంభమైంది. ప్రపంచవ్యాప్తంగా భారతీయులందరూ గర్వించే రోజు. ఇక దేశవ్యాప్తంగా అయితే పలువురు ప్రముఖులు జెండా ఆవిష్కరణలో భాగంగా వైభవంగా రిపబ్లిక్ డేని సెలబ్రేట్ చేసుకున్నారు. ఈ నేపథ్యంలో మరి cm jagan కూడా గవర్నర్ అబ్దుల్ నజీర్ గారి చేతుల మీదుగా జెండా ఆవిష్కరణ చేయించారు. పలువురు ప్రముఖులు కూడా హాజరైన నేపథ్యంలో ఎమ్మెల్యేలు, మంత్రులు కూడా హాజరై మరి జాతి పతాకానికి గౌరవాన్ని అందించారు. ఈ నేపథ్యంలో ఈ ఫంక్షన్ కి ఎంతో చక్కగా జూనియర్ ఎన్టీఆర్ వచ్చినట్టుగా తెలుస్తోంది. జూనియర్ ఎన్టీఆర్ ని అక్కడికి ఆహ్వానించి విశేషంగా అయితే గౌరవించినట్టుగా తెలుస్తోంది. కాబట్టి ఈ విషయం ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఎంతో వైరల్ అవుతోంది. cm jagan గారితో కలిసి జూనియర్ ఎన్టీఆర్ రావడం మరింత షాకింగ్ గా ఉంది. జగన్ కి ఎన్టీఆర్ కి మధ్య అనుబంధం ఏంటంటే ఒక సెలబ్రిటీగా జూనియర్ ఎన్టీఆర్ ని ఆయన ఇన్వైట్ చేశారట. ఇదేదో రాజకీయాల కోసం కాదని ఎన్టీఆర్ అండ్ టీం చెప్తోంది. రాజకీయాలు కాకపోతే మరి జగన్మోహన్ రెడ్డికి ఎన్టీఆర్ కి అక్కడ ఏం పని అంటూ చెప్తున్నారు. ప్రస్తుతం వాళ్ళతో ఏదైనా అయితే కుమ్మక్కు రాజకీయాలు చేసే అవకాశం కూడా ఉందని సమాచారం. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఒక్కసారిగా వైరల్ గా మారుతోంది. ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి స్వయంగా జూనియర్ ఎన్టీఆర్ ని ఇక్కడికి ఆహ్వానించారట. అసలే తెలుగుదేశంకి ఎన్టీఆర్ కి మరి ఇప్పుడు ఉప్పు నిప్పులాగా మారిన నేపథ్యంలో ఎన్టీఆర్ ని హక్కులో చేర్చుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నట్టుగా సమాచారం. అందులో భాగంగానే ఇప్పుడు ఎంతో చక్కగా పెరేడ్ గ్రౌండ్స్ లోకి మరి జెండా వందనానికి ఆహ్వానించారట. దీంతో జగన్ ఆహ్వానం మేరకు ఎన్టీఆర్ వెళ్ళినట్టుగా తెలుస్తోంది.